నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనతో పాటు Dairy Farm నడుపుతున్నటువంటి ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, బండారి శేఖర్ గారు, బండారి రాకేష్ గారు. వీళ్ళు వీళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి గత పదమూడు సంవత్సరాలుగా హెచ్ఎఫ్ ఆవుల డైరీని నడుపుతున్నారు. అయితే వీళ్ళ దగ్గర అనేక రకాల గడ్డి, పచ్చిగడ్డిలో రకాలు ఉన్నాయి, ఎండుగడ్డి వేసుకుంటున్నారు, దాంతోపాటు ఇంకా వేరే దానా కూడా ఇచ్చుకుంటున్నామని చెప్పారు. వీళ్ళు ఆవులను పెంచే క్రమంలో ఏ ఏ దానా ఇస్తున్నారనే సమాచారం, అదేవిధంగా ఏ గడ్డి పెంచుతున్నారు, ఎందుకు ఏ గడ్డి పెంచుకుంటున్నారనే సమాచారాన్ని కూడా వాళ్ళిద్దరిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఎన్ని ఆవులు పెంచుతున్నారు, ఎంత ఆదాయం వస్తుందనే విషయాన్ని కూడా వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
వస్తున్నా.
మీరు ఎన్నాళ్ళ నుంచి ఆవులు పెంచుతున్నారు?
ఈ పదమూడు సంవత్సరాల నుంచి ఆవులు చేసుకుంటున్నాను.
పదమూడు సంవత్సరాల నుంచి. అంటే మీరు మొదలు పెట్టినరా, మీ నాన్న మొదలు పెట్టారు?
మా నాన్న మొదలుపెట్టి
మీ నాన్న మొదలు పెట్టారు. మీరిద్దరు కూడా ఇప్పుడు ఆ పనులు చూసుకుంటున్నారు మీ ఇంట్లో అందరు కుటుంబ సభ్యులు అందరు కలిసి.
పనులు చేసుకుంటున్నాను. అవునన్న.
ఎన్ని ఆవులు ఉన్నాయండి మొత్తం?
ఇప్పుడు నలభై ఆవులు ఉన్నాయి అన్న.
నలభై ఆవులు. ఏంటివి అవన్నీ కూడా?
చెఫ్, జెర్సీ, జెర్సీ ఆవులు అన్న.
హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి, ఇట్లా నలభై ఆవులు ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తున్నాయి?
పెద్ద ఒక పది ఇస్తున్నాయి అన్న. అంటే ఇప్పుడు ఈనాయి, ఇప్పుడు కొన్ని తక్కువైనాయి, ఇంకో పది ఉన్నాయి అన్న.
ఇప్పుడు ఓకే, కొన్ని కొన్ని ఇస్తున్నాయి, కొన్ని ఇస్తున్నాయి. ఇప్పుడు ఎన్ని పోస్తున్నారు పాలు ప్రజెంట్ రోజు?
ఇన్ని ఇస్తాను. ఒక ప్రొద్దున వచ్చేసి డెబ్బై నుంచి ఎనభై, సాయంత్రం కూడా డెబ్బై నుంచి ఎనభై లీటర్లు, ఎనభై లీటర్లు వస్తున్నాయి అన్న.
లీటర్లు డెబ్బై నుంచి ఎనభై, అంటే రోజుకు వంద నూట యాభై నూట యాభై లీటర్ల వరకు వస్తున్నారు. ఓకే, అంటే మొదట ఎన్ని ఆవులతోటి మొదలు పెట్టినరు మీరు Dairy Farm? మీ నాన్న మీకు గుర్తున్నదా?
రెండు ఆవులతోని స్టార్ట్ చేసాం.
రెండు కూడా ఏం ఆవులు అవి అప్పుడు?
హెచ్ఎఫ్ ఆవులు
హెచ్ఎఫ్ ఆవులు. రెండు ఆవులతో మొదలు పెట్టిండ్రు.
మొదలుపెట్టి
ఇప్పుడు అన్ని కలిపి దూళ్ళు అవి కలిపితే నలభై పైన అయినాయి.
నలభై పైన ఉంది.
ఓకే ఓకే. జగిత్యాల జిల్లా సారంగాపూర్ మండలంలో ఉన్నటువంటి పెంబట్ల గ్రామంలో మొదలుపెట్టినారు.
పెంబట్ల గ్రామం.
అయితే నూట యాభై లీటర్లు పాలు వస్తే ఏం ధరకు పోతున్నాయి పాలు?
ఇప్పుడు నలభై మూడు రూపాయలు, నలభై రెండు రూపాయలు పోతున్నాయి.
నలభై రెండు నలభై మూడు అంటే పాలల్లో ఉండే ఫ్యాట్ ఎంత
వాటిని బట్టి
ఫ్యాట్ బట్టి
వస్తుంది అనే దాన్ని బట్టి.
వెళ్తున్నాయి అన్న.
ఓకే, పర్లేదా మరి? మీరు ఇంటి మనుషులే చేసుకుంటారా, మనుషులు ఏమైనా పెట్టుకున్నారా?
ఇంటి మనుషులు వేసుకుంటా అన్న.
మేము ఇంటి మనిషిని చేసుకున్నాం.
ఇంటి మనుషులే కష్టం చేసుకుంటారు. గడ్డి ఇప్పుడు ఆవులను పెంచాలనంటే ఫస్ట్ వాటికి మేత ఆహారం ఇవ్వాలి కదా. ఎన్ని ఎకరాలలో గడ్డి పండిస్తున్నారు మొత్తం?
మేము ఇప్పుడు సూపర్ నేపియర్ వచ్చేసి ఒక మూడు ఎకరాలలో పెట్టుకున్నాం అన్న. ఇది సూపర్ నేపియర్, ఇదంతా సూపర్ నేపియర్ అన్న.
ఇది ఇప్పుడు ఇదంతా సూపర్ నేపియర్ కదా వెనకాల ఉన్నదంతా.
అన్న ఇది బ్లాక్ నేపియర్ అన్న.
సూపర్ నేపియర్
ఇది బ్లాక్ నేపియర్ అంటారా? కొంచెం సూపర్ నేపియర్ మీద రంగు వేరు ఉన్నది.
రంగు వేరే ఉంది. ఇది ఇది ఒక ఎకరంలో ఉందన్న.
ఇది ఒక ఎకరంలో ఉన్నది.
ఇంకొకటి ఇంకొక ఇరవై గుంటలలో జింజర్ అన్న పెట్టుకున్నాం, దీన్ని పెట్టుకున్నాం.
జింజర్ గడ్డి అనేది కూడా పెట్టుకున్నారు.
ఇంకొక ఇరవై గుంటలలో బ్లాక్ నేపియర్లలోనే సెకండ్ సెకండ్ బ్రీడ్ అది పెట్టుకున్నాం అన్న.
ఆహా, సెకండ్ బ్రీడ్ పెట్టుకున్నారు.
దీనివల్ల మనకు ఉపయోగం అనేది ఏంటి అంటే దాని లెక్క ఈ సూపర్ నేపియర్ కన్నా ఇంకొంచెం ఎక్కువ పెరుగుతుంది.
ఏది ఇది?
ఇది పిలకలు కూడా ఎక్కువ పెడుతుంది. అది ఇప్పుడు రెండు మూడు పెడితే ఇది ఒక పది నుంచి వెళ్ళి ఐదు దాకా పిలకలు ఎక్కువ పెడుతుంది.
ఇది ఎన్నాళ్ళకెళ్ళి పెంచుతున్నారు మీరు?
ఇది ఒక టూ ఇయర్స్ నుంచి పెంచుకుంటున్నాం అన్న మేము.
అది సూపర్ నేపియర్ అనేది
ఫస్ట్ నుంచి
ఇంకా అది ఎక్కువ ఫస్ట్ నుంచి వెళ్ళి కదా మాకు ఫస్ట్ నుంచి వెళ్ళి
మొదటి నుంచి ఫస్ట్ నుంచి సూపర్ నేపియర్. అంటే ఎండుగడ్డి వేసుకుంటారా, వరిగడ్డి కూడా వేస్తారా?
వరిగడ్డి ఈ సూపర్ నేపియర్ ఇవి మిక్సింగ్ చేసి వేసుకుంటాం అన్న.
సూపర్ నేపియర్
మిక్సింగ్ చేసి పడతారా? ఇంతకుముందు కూడా మిషన్లో పెట్టి కట్ చేస్తున్నారు కదా, అది ఇది కలిపి మిషన్ పడతారా?
అది ఇది కలిపి
అవునన్న, అది సూపర్ నేపియర్ ఆ వరిగడ్డి అనేది మిక్సింగ్ చేసి పట్టుకుంటాం అన్న.
ఓకే ఓకే. పచ్చిగడ్డిలనేమో సూపర్ నేపియరు, ఇప్పుడు మనం చూస్తున్న ఈ బ్లాక్ నేపియరు, ఇది కాకుండా జింజర్ కూడా వేసుకుంటున్నారు.
బ్లాక్ నేపియరు, జింజరు, అవునన్న.
మళ్ళీ ఇది కాకుండా మొక్కజొన్న కూడా వేస్తామని చెప్పినారు, మొక్కజొన్న గడ్డి.
అవునన్న, మొక్కజొన్న
అంటే మొక్కజొన్న కోసినాక ఎండు ఎండు సొప్పనా లేదా మీరు?
కంకి లే కంకితోటి తీసుకుంటాం. పాల కంకి మీద ఉండాలి.
ఆహా, ఏది ఇప్పుడు మొక్కజొన్న చేలు కనబడుతున్నాయి కదా మీ పక్కన.
అది పాల కంకి మీద తీసుకొని అందులో దాన వేయక మొత్తం సంతం అదే వేస్తాం అన్నీ నైట్.
ఆహా, అంటే మొక్కజొన్న కంకులు కాకముందే పిలక దశలో, పాలకంకి దశలో ఉన్నప్పుడే తీసుకుంటారు.
కంకులు కాకముందు పాల కంకి పాల కంకి తీసుకుంటాం.
ఎట్లా తీసుకుంటారు? అది ఎట్లా తీసుకుంటారు?
అది గుంటకి ఎనిమిది వందల చొప్పున నుంచి వెయ్యి రూపాయల దాకా.
గుంటకి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు
గుంటకి ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అంటే ఎకరానికి ఒక ముప్పై ఐదు వేలు నలభై వేలు అట్లా అవుతుంది.
వెయ్యి రూపాయలు తీసుకుంటాం. ముప్పై ఐదు నుంచి నలభై
దాన్ని కడిగేసి వేస్తారు.
కట్ చేసి పచ్చిగడ్డి వేయము అప్పుడు.
అప్పుడు మళ్ళీ పచ్చిగడ్డి కూడా వేస్తారా? ఎండుగడ్డి కొద్దిగా వేస్తారు.
ఎండుగడ్డి కొద్దిగా తక్కువ,
పచ్చిగడ్డి అసలు వేయరు ఇంకా, ఇది ఇది
పచ్చిగడ్డి అసలు
అది వేసుకుంటాం.
ఆపేసి అది వేస్తారు. ఓకే, అది గడ్డి ఎన్నిసార్లు వేస్తారు అసలు ఆవులకి రోజు?
పొద్దున సాయంత్రం, సాయంత్రం ఒకసారి రెండు సార్లు
పొద్దున ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి. మళ్ళీ దానా ఏమైనా వేస్తారా ఈ గడ్డి కాకుండా?
వేస్తాం.
దానా ఏం వేస్తారు?
పత్తిపిండి, పెసరచున్ని,
పత్తి పిండి, పెసరచున్ని, మక్క పిండి, మక్క గటక,
మక్క గడక, మక్కపిండి, మక్క గడక, పల్లిపిండి, పల్లిపిండి, ఉప్పు,
పల్లి పిండి కూడా వేస్తారా? అంటే పల్లి పిండి అంటే పల్లి ఆయిల్ తీసినాక మిగిలిన పిప్పి.
పల్లి ఆయిల్ తీసి పిప్పి
మిగిలిన పిప్పి
ఆహాహా, ఉప్పు కూడా ఈ వీటన్నిటిలో మీ ఉప్పు కలిపి నీళ్ళల్లో పోసి
అదిను ఉప్పు, ఉప్పు అన్నీ కలిపి ఒకసారి వేస్తాం అన్నిటికీ.
నీళ్ళల్లో కలుపుతారా?
నీళ్ళ
చిక్కగా చేస్తారా? పలచగా నీళ్ళు నీళ్ళ కుడి కుడితిలాగా చేస్తారా? కొంచెం కొంచెం
నీళ్ళ నీళ్ళు వేస్తాం. నీళ్ళు ఉత్త నీళ్ళు పెట్టాము. నీళ్ళు పట్టి నీళ్ళల్లో దానేస్తాం. ఉత్త నీళ్ళుగా అలానే తాగేస్తాం మొత్తం.
నీళ్ళు, ఆహా, నీళ్ళు అలానే కలిపి అండనే పెట్టేస్తారు.
అందులోనే వేసేస్తాం. మొత్తం తినేసి నాకేస్తాయి. ఇక మళ్ళీ మేము ఎత్తుడు అది ఇది ఉండదు.
మళ్ళీ అలానే గడ్డి వేస్తారు అదే
అలానే
అందులోనే గడ్డేస్తాం వెంటనే.
తొట్లల్లో.
అది ఒక హాఫ్ అన్ అవర్ ఆగి గ గడ్డి వేసేస్తాం.
మళ్ళీ అన్నం కూడా ఏదో ఉడకబెడుతున్నారు మీ దగ్గర.
అన్నం అన్నం దేనికి ఒక పావు కిలో వచ్చేటట్టు అందులో కలిపేస్తాం అన్నిటి.
దొడ్డు బియ్యంతో అన్నం ఉడికించి.
దొడ్డు బియ్యం అన్నం ఉడికించి మేము వండి వేస్తాం.
ఎందుకని అది ఎందుకు వేస్తున్నారు? అన్నం ఎందుకు వేస్తున్నారు?
ఈ దాన ఖర్చులు తగ్గిస్తుంది. మళ్ళీ ప్లస్ అది తింటే పాలు ఎక్కువ ఇస్తుంది. అందులో కొన్ని పాలు ఎక్కువ ఇస్తుంది.
అన్నం తింటే కూడా కొంచెం పాలు ఎక్కువ ఇస్తాయి. ఇప్పుడు పత్తి పిండి ఉంది కదా, ఎంత పడుతుంది కేజీ మనకు?
కేజీ ముప్పై రెండు రూపాయలు పడుతుంది.
ముప్పై రెండు రూపాయలు. ఈ మక్క గడక కావాలి, మక్క పిండి అంటే
మక్క గడక ముప్పై రూపాయలు పడుతుంది.
ముప్పై రూపాయలు.
ముప్పై నుంచి అవి ఒక్కొక్క ఒక్క రూపాయి అటు పెరుగుతుంది, తగ్గది.
ఒక్కసారి ఒక రూపాయి అటు ఇటుగా అవుతుంది. ఈ పె పెసర చున్ని
పదిహేను వందలకి యాభై కిలోలు.
అది కూడా అంతే, ముప్పై రూపాయల కిలో, కొంచెం అటు ఇటుగా.
ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు అటు ఇటు పెరుగుద్ది.
ఏది కావాలన్నా. ఈ పల్లి చెక్క ఎంతకు దొరుకుతుంది?
పల్లి చెక్క ముప్పై నుంచి ముప్పై ఐదు దాకా కిలోకి.
ఏదైనా ముప్పై ముప్పై ఐదు రూపాయలు, ఒక రూపాయి ఎక్కువ పెరుగుతుంది, ఒకసారి తగ్గుతుంటుంది, ఇట్లా దొరుకుతుంటుంది.
ముప్పై తగ్గుద్ది.
అంటే ఒక కేజీ ఏది వేసుకోవాలన్నా ముప్పై ఐదు రూపాయలు అయితే అన్ని కలిపి కేజీ చేసినా కూడా అటు ఇటుగా.
ముప్పై ఐదు రూపాయలు, ముప్పై ఐదు పెరుగుడే కానీ తగ్గుడు అనేది తక్కువ.
ఆహాహా,
దాన రేట్లు పెరుగుడే కానీ తక్కువ.
తగ్గడం అనేది ఏం లేదు.
తగ్గు అనేది ఎప్పుడు పాల రేట్లు మేము చూసినప్పటి నుంచి పెరిగినాయి.
పాల రేట్లు మరి పెరుగుతున్నాయా మీరు చూస్తున్న కాడ నుంచి?
ఈ జనవరి జనవరి నుంచి తగ్గుడు తగ్గుడు చూస్తున్నాం. ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు ఇంత రేటు తగ్గించింది అయితే చూడలే.
ఇప్పుడు తగ్గినాయి
ఒక్కటేసారి నాలుగు రూపాయలు తగ్గించేసారు Karimnagar లీటర్కి,
లీటర్కు.
లీటర్
ఒక్క లీటర్కి Karimnagar
Karimnagar డైరీలనేనా?
Karimnagar డైరీలో
డైరీ ఎక్కువైనాయి అని చెప్పి ఇస్తలేరు.
పాలు ఎక్కువ అయినాయి అని చెప్పేసి ధర కూడా తగ్గించారు అందుకని.
క్యాన్ ధర తగ్గించారు.
మరి మీకు నలభై నలభై ఒకటి నలభై రెండు రూపాయలు ఇట్లా ధర ఇస్తున్నారు కదా, రోజుకు నూట యాభై లీటర్లు అంటే ఐదారు వేలు వస్తాయా రోజు?
ఐదు రోజులు వస్తాయన్న.
ఎంత ఖర్చు అవుతుంది మళ్ళీ నెలకు మొత్తం? అంటే ఈ ఐదారు వేలతో వేసుకుంటే నెలకు ఒక లక్ష యాభై వేలు లక్ష ఎనభై వేలు దాకా అవుతుంది కదా ముప్పై రోజులకు.
అయితే
అంతే వస్తున్నాయా మీకు? ఖర్చు ఎంత అవుతుంది మళ్ళీ?
మాకు దాన ఖర్చు చేసి ఒక నలభై వేలు ఓడిచిపోతాయి అన్న దాంట్లోనే.
పదిహేను రోజులకి నలభై వేలు
నలభై వేలు.
పదిహేను రోజులకు
రోజు ఎన్ని కేజీలు వేస్తారు ఇప్పుడు ఇవి నాలుగు కలిపి?
నాలుగు కలిపేసి ఒక క్వింటల్ వేసుకుంటాం అన్న.
ఒక క్వింటల్. ఏది నెలకా రోజు?
ఒక రోజుకు ఒక క్వింటల్ లేదన్న, ఒక రోజుకు ఒక క్వింటల్ వెళ్ళిపోతుంది మాకు.
ఒక రోజుకి క్వింటల్.
ఆహాహా,
ప్రొద్దున యాభై కిలోలు, సాయంత్రం యాభై కిలోలు.
అది నానబెట్టి వేస్తాం.
సాయంత్రం యాభై కిలోలు.
యాభై కిలోలు అనేది ఉత్తది మన నానబెట్టంది
నానబెట్టంది యాభై కిలోలు.
యాభై కిలోలు
యాభై కిలోలు. దాన్ని తీసి నానబెడితే అది డబుల్ అవుతుంది
డబుల్ అవుతుంది.
వంద కిలోలు అంటే మూడు వేలు దాకా అవుతుంది కదా దీనికి.
అవుతుంది.
మళ్ళీ దీనిలో
ఒక్కోసారి పెరగచ్చు, తగ్గచ్చు,
ఆహాహా
దీనిలో కూడా ఇంకా అన్నం కలిపేసుకుంటున్నాను, మాకు కొంచెం బెనిఫిట్ అవుతుంది దాంట్లో.
బెనిఫిట్.
ఆహాహా అట్లా మీకు పోయినా కూడా ఒక నాలుగు వేలు మూడు వేలు నాలుగు వేలు మిగులుతుంది.
మిగులుతున్నాయి అన్న,
మూడు వేలు నాలుగు వేలు రెండు వేలు మూడు వేలు దానికి ఖర్చు అవుతుంది రోజుకు.
దానికి ఖర్చు అవుతుంది లక్ష రూపాయల దాకా వస్తున్నాయి.
అంటే మీకు అన్ని కూడా లక్ష రూపాయల దాకా వస్తాయి నెలకు. ఎంతమంది మనుషులు పనిచేస్తారు మొత్తము?
మేము
దీనిలో మనుషులు లేరన్న, ఓన్లీ మా ఇంటి వాళ్ళమే, మా తమ్ముడు,
మా ఇంటి వాళ్ళే
ఇంటి మనుషులు.
నేను, మా నాన్న, మా అమ్మ, మా భార్య, మా మేమే ఐదుగురం చేసుకుంటున్నాం అన్న.
మీరు ఏమేం పనులు ఉంటాయి ఉదయం నుంచి సాయంత్రం దాకా?
ప్రొద్దున లేచి వచ్చినాకనే ఫస్ట్ మనం పెండ కుప్ప వేసుకొని పెండ తీసేసుకోవాలన్న, అంతా షెడ్ తీసేసుకొని మ్యాట్ల మించాలి క్లీన్ చేసుకున్న తర్వాత మేము నలుగురం కలిసి పాలు పిండుకుంటాం.
మొత్తం షెడ్ అంతా మ్యాట్ ఉన్నట్టున్నాయి కదా మొత్తం అన్నిటికీ.
ఇక లైన్ వైజ్ అన్నీ పిండుకున్న తర్వాత ఇప్పుడు
ఎన్ని ఇస్తున్నాయి పాలు ఇప్పుడు?
పన్నెండు
పది పన్నెండు దాకా ఇస్తున్నాయి అన్న, రెండు మూడు పిండేసుకుంటున్నాం.
తలా ఒక రెండు మూడు రెండు మూడు అట్లా పిండుతారు.
ఇక ఆ తర్వాత ఇట్లా మొత్తం పెండ క్లీన్ చేసుకున్నాక కడుక్కుంటాం అన్నిటిని నీట్గా కడుక్కు కడుక్కొని ఆవుల్ని కూడా కడుక్కుంటాం.
నీట్గా మళ్ళీ మ్యాట్ అంతా కడగాలి, వాటర్ పైపు తోటి ఆవుల్ని కూడా కడగాలి.
కడిగేసి దాన పోసి
ఆవుల్ని కడిగి మళ్ళీ దాన పోసుకుంటాం, కలిపి
దానా కలిపి దానా పోసుకుంటారు.
దాన పోసేస్తాం.
దాన పోసుకుంటాం.
దానా తిన్నాక
దా దాన ఇనుడు అయిపోయినాక ఒక హాఫ్ అన్ అవర్ వరకు మేము గడ్డి తీసుకొని అక్కడ వేసుకొని కోసుకొని
గడ్డి గడ్డి కోసుకోవాలి, ముందు కోసుకొని మోసుకోవాలి,
గడ్డి కోసుకొని కోసుకొని
మోసుకొని ఆడ పెట్టుకొని కడిగేసుకోవాలన్న,
మోసుకున్నాక కడి చేసుకుంటారు.
ఆడ కట్ చేసి అవిటికి పోసేస్తాం ఒక హాఫ్ అన్ అవర్ టైంలో.
పోసుకోవాలి పోసుకోవాలన్న.
హాఫ్ అన్ అవర్లో వస్తారు. అంటే పదకొండు అట్లా అవుతుందా రోజు పని అయిపోయేసరికి? పన్నెండు అవుతుందా?
పదకొండు అవుతుంది అన్న,
పదకొండు ఐదు
పదకొండు అట్లా అవుతుంది.
పదకొండు పదకొండున్నరకు అయిపోతుంది.
మళ్ళీ మధ్యాహ్నం ఏం పని ఉంటుంది ఇంకా?
ఇక మధ్యాహ్నం వచ్చేసి మేము పొలం కాడికి వెళ్ళిపోతాం అన్న,
మీకు వ్యవసాయం ఉన్నదా?
పొలం కాడికి ఏమైనా వేరే
మళ్ళీ
వ్యవసాయం ఉంది,
వ్యవసాయం ఉంది
ఏం చేస్తారు వ్యవసాయంలో?
వరి ఎక్కువ పండిస్తాం అన్న.
వండితాం.
వరి వరి కూడా పండిస్తారు. మళ్ళీ వరి చూసుకొని అటు ఇటు ఏమైనా నీళ్ళు మలిపేది అది ఉంటే అది చూసుకొని వస్తారు.
అవి చూసుకొని సాయంత్రం మూడు గంటల వరకు వస్తాం అన్న అన్న.
మళ్ళీ ఎన్ని గంటలకు వస్తారు ఆవుల కాడికి?
మూడు మూడు మూడున్నర వరకు వస్తుంది.
మళ్ళీ మూడు మూడున్నరకు వస్తే మళ్ళీ ఎంతసేపటికి పని అయిపోతుంది?
ఇక సాయంత్రం ఏడు ఏడున్నర అవుతుంది అన్న.
ఏడు ఏడున్నర. అంటే ఈ మళ్ళీ ఉదయం చేసినవన్నీ మళ్ళీ మళ్ళీ సాయంత్రం చేయాలా?
మళ్ళీ యాజ్ చేయాలన్న.
పాలు ఎక్కడ అమ్ముతారు? ఇక్కడికే వస్తారా వాళ్ళు? Karimnagar డైరీ వాళ్ళు బండి వస్తుందా అలా?
వాళ్ళు వాళ్ళు టాక్సీ పంపిస్తారు వాళ్ళది, ఇక్కడికి వచ్చి వేసుకొని వాళ్ళు డబ్బాలు వేసుకొని వెళ్ళిపోతారు. పొద్దున సాయంత్రం రెండు పూటలు వాళ్ళే అంతే.
ఆహాహా Okay okay. So అట్లా మీకు పని మాత్రం ఫుల్ పుష్కలంగా ఉంటుంది. ఉదయం మూడు నాలుగు గంటలు ముగ్గురు నలుగురు మనుషులకు, మళ్ళా మధ్యాహ్నం ముగ్గురు నలుగురు మనుషులకు మూడు నాలుగు గంటలు.
పుష్కలంగా మూడు నాలుగు గంటలు.
మూడు నాలుగు గంటలు
ఈ కష్టం చేస్తేనే ఇది. ఇప్పుడు ఈ గడ్డి ఇంకా ఇవి సరిపోతున్నాయా? ఇంకేమైనా మార్పులు చేర్పులు చేస్తారా ఇంట్లో?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇవి మాకు సరిపోతున్నాయి అన్న.
సరిపోతుంది.
సరిపోతున్నాయా? మూడు ఎకరాల గడ్డి.
ఇంకా ముందు మూడు ఎకరాల గడ్డి, ఇక ముందు ముందు మాకు ఇంకా సరిపోకపోతే ఇంకా పెట్టుకుందామని కూడా ప్లేస్ చూసి ఉంచుకున్నాం.
మూడు ఎకరాల గడ్డి
ఇక సరిపోని రోజు ఇక అక్కడ పెట్టుకుంటాం అన్న.
ఇది మీ సొంత భూమేనా గడ్డి పెంచుకుంటున్నదంతా?
ఈ సొంత భూమి అన్న, సొంత భూమి అన్న.
సొంత భూమి అండి.
షెడ్
ఓకే
షెడ్డు ఇదంతా సొంత భూమి.
నుంచి వెళ్ళి గడ్డి పెంచుకునే మొత్తం సొంత భూమి అది.
ఓకే. మీరు ఆరు ఎకరాలలోనా ఏడు ఎకరాలలోనా
ఏడు ఎకరాలు
వ్యవసాయం చేస్తున్నాం
వ్యవసాయం చేసేది?
ఏడు ఎకరాలు
ఇది ఈ గడ్డి కాకనా?
ఏడు ఎకరాలు ఈ గడ్డి కాక
గడ్డి కాక ఏడు
గడ్డి కాక ఏడు ఎకరాలలో
ఏడు ఎకరాలు వ్యవసాయం
ఎకరాల వ్యవసాయం.
వ్యవసాయం చేస్తున్నారు.
చేసుకుంటున్నాం.
షెడ్ ఏమో పెట్టుకొని నలభై వరకు ఆవులు ఉన్నాయి. అందులో పదో పన్నెండు పాలిస్తున్నాయి.
అలా
ఇప్పుడు
పన్నెండు ఆవులు ఇస్తున్నాయి.
అవును అవునన్న,
పన్నెండు ఆవులు పాలిస్తున్నాయి.
పన్నెండు ఆవులు ఇస్తున్నాయి. కడమే తరిపినాయి ఒక ఐదు ఆరు తరిపినాయి. ఒక్క పొండి ఇచ్చేటివి ఉన్నాయి.
అదే ఇప్పుడు దీనికి గడ్డి మూడు ఎకరాలలో వేసుకున్నారు.
మూడు ఎకరాలు
సరే, ఆ షెడ్ తోటి కలుపుకుంటే ఒక మూడు మూడున్నర ఎకరాలు ఉండొచ్చు మొత్తం కావచ్చు.
ఉంటుంది.
దీని మీద నెలకు మీకు అన్ని ఖర్చులు పోను కూడా లక్ష రూపాయల దాకా వస్తానే ముగ్గురు నలుగురు కష్టానికి.
వస్తున్నాయి అన్న, వస్తున్నాయి.
మరి ఆ ఆరు ఎకరాల వ్యవసాయం మీద ఏడు ఎకరాల వ్యవసాయం మీద ఎంత వస్తుంది కావచ్చు సంవత్సరంలో?
ఇప్పుడు మనకు ఆరు ఏడు ఎకరాల వడ్ల మీద మాకు వచ్చేసి కట్టింగ్లు అవన్నీ పోను మాకు ఒక మూడు లక్షలు మిగులుతున్నాయి అన్న. దిగుబడులు రాని రోజు తక్కువ వడ్లు వెళ్ళిన రోజు రెండు లక్షలు ఇక అట్లా పంట సరిగ్గా రాకపోతే అట్లా ఇబ్బంది అవుతుంది.
అదే అదే పంట సరిగ్గా రాకపోతే, నీళ్లు సరిపోకపోతే అట్లా ఇబ్బంది అవుతుంది. కానీ ఇది బాగుంది కదా ఆవుల,
ఇదే బాగుంది.
ఇది బాగా కష్టం ఎక్కువ ఉంది,
కష్టం ఎక్కువ ఉన్నది, కాకపోతే
కష్టం ఎక్కువ ఉంది, లాభం ఉంది.
లాభం ఉంది దీనిలో.
కష్టం ఉన్నది లాభం ఉంది.
లాభం ఉంది.
కానీ అందరు చేసుకోలేతారా ఈ ఆవులను ఇట్లా పెట్టుకొని?
లేదు లేదన్న,
చేయరు మే
చేయలేరా?
ఇప్పుడు నే
మేము చూసినప్పటి నుంచి అయితేనే దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు షెడ్లు తీసేసారు.
ఐదారుగురు పెట్టి తీసేసినారు.
మే మే మాకు తెలిసినప్పటి నుంచి, అది డాడీ చూసినప్పటి నుంచి కాదు, మేము తెలిసినప్పటి నుంచి ఐదు ఆరు షెడ్లు తీసేసారు.
అదే ఇప్పుడు మీరిద్దరు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు మీ డైరీలో?
మేము డైరీలో నుంచి ఆరు సంవత్సరాలు అవుతుందన్న.
ఆరు సంవత్సరాల నుంచి మీరిద్దరు కూడా పని చేసుకుంటూ చేస్తున్నారు.
ఆరు సంవత్సరాలు అంటే నేను నేను డిగ్రీ కంప్లీట్ చేసిన, నా తర్వాత తమ్ముడు కూడా డిగ్రీ కంప్లీట్ చేసిండు నన్ను చూసి. నేను ఫారెన్ వెళ్ళిపోయినా అన్న, బయటకు వెళ్ళిపోయినా.
బయటికి పోయిండ్రా?
నేను ఒక నాలుగు సంవత్సరాలు దుబాయ్ వెళ్ళిపోయి అక్కడ పని చేసుకున్నా. తమ్ముడు, అమ్మ, నాన్న ఇక్కడనే చేసుకున్నారు. అప్పుడు చిన్నగా ఉంది షెడ్డు, ఒక పది ఆవుల దాకా మెయింటైన్ చేసుకున్నారు.
ఓకే.
ఇక ఆ తర్వాత నాకు కూడా అక్కడ ఒక్కోళ్ళ కింద పని చేసుడు ఏంది, ఆ వచ్చే పదివేలు అక్కడ అందరినీ ఇడిచిపెట్టచ్చి ఇక్కడ ఏంది పదివేలకి ఇరవై వేలకి అని ఇక్కడికి వచ్చేసిన అన్న.
దుబాయ్కి పోయి చేసుడే.
ఇక్కడికి వచ్చేసి ఇక వచ్చినాక ఏంటంటే ఇక ఆవులు కూడా వేసుకున్నాం, షెడ్ పెంచుకున్నాం, పెరిగేసినాయి.
ఆవులు పెరిగినాయి, అప్పుడే దూళ్ళు అవి పెరుగుతున్నాయి. ఇంకా
షెడ్ కూడా కొంచెం పెం పెంచుకున్నాం. ఆ ఆవులు దూడలతోటే మేము నలుగురం కలిసి మొత్తం చేసుకుంటున్నాం.
ఎక్కడనో చేసుడు కంటే ఇక్కడ మన పని మనం చేసుకున్నట్టుగా ఉన్నది అనేది చేస్తున్నారు.
మన పని మన మంచిగా ఉంది.
మంచిగా ఉన్నదా ఇప్పుడైతే?
ఇప్పుడైతే మంచిగా
ఇప్పుడైతే మంచిగా ఉంది అన్న మాకు.
గడ్డి మాత్రం మూడు ఎకరాలలో మూడు రకాల గడ్డి ఎక్కువ ఎక్కువ సూపర్ నేపియర్ వేసుకున్నారు.
మూడు ఎకరాలు మూడు ఎకరాలు పెట్టుకున్నాం. ఏకో సూపర్ బ్రేక్ వేసుకున్నాం.
సూపర్ నేపియర్ ఎక్కువ ఉంది.
ఓకే ఓకే రైట్ అండి, thank you.
Okay sir.
ఇది శేఖర్ గారు, రాకేష్ గారు చెప్తున్నది. ఇద్దరు అన్నదమ్ములు. గత నాలుగైదు సంవత్సరాలుగా వీళ్ళు Dairy Farm నిర్వహణలో ఉన్నారు. అంతకు ముందే దాదాపు పదమూడు సంవత్సరాలుగా వాళ్ళ నాన్నగారు ఈ Dairy Farm మొదలు పెట్టారని చెప్తున్నారు. మొత్తం వీళ్ళు నలభై ఆవులు పెంచుతున్నారు ప్రస్తుతానికి. అందులో అన్నీ కూడా ఎక్కువగా హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి, ఒకటి రెండు జెర్సీ ఆవులు, ఒకటి రెండు గిర్ర ఆవులు కూడా ఉన్నాయి. అయితే వీటి నుంచి రోజు ఉదయం డెబ్బై నుంచి ఎనభై లీటర్లు, సాయంత్రం కూడా డెబ్బై నుంచి ఎనభై లీటర్లు, అంటే రోజుకు సగటున నూట యాభై లీటర్ల వరకు పాలను Karimnagar డైరీకి పోస్తున్నామని చెప్తున్నారు. గతంలో అధిక ధరలు ఉండేవి. గతం నెల రోజుల క్రితం, రెండు నెలల క్రితం అయితే ధరలు బాగా తగ్గించారు. ప్రస్తుతానికైతే నలభై రెండు రూపాయలు, నలభై మూడు రూపాయలు, నలభై ఒక్క రూపాయ యావరేజ్గా లీటర్కు ధర ఇస్తున్నారు. నెలకు ఒక లక్ష యాభై వేల నుంచి లక్ష ఎనభై వేల రూపాయల వరకు అయితే ఆదాయం వస్తుంది. కానీ అందులో యాభై నుంచి అరవై వేలు, డెబ్బై వేల రూపాయలకు పైగా దానా రూపంలో ఖర్చులకు వెళ్తుందని చెప్తున్నారు. వీళ్ళు దానాగా పత్తి పిండి, అదేవిధంగా పెసర చున్ని, పెసరపప్పు పొట్టు ఉంటుంది కదా అట్లాంటిది, దాంతోపాటుగా వేరుశనగ నూనె తీసుకున్న తర్వాత మిగిలిన చెక్క, శనగ చెక్క అంటారు అది, దాంతోపాటుగా మక్క పిండి, మక్క గడక అంటారు, కొంచెం బరుసు బరుసుగా పట్టిస్తున్న మక్క పిండి, ఇవన్నీ కలుపుకొని దానా రూపంలో ఇస్తున్నాం. రోజుకు ఉదయం యాభై కేజీలు, సాయంత్రం యాభై కేజీలు, సగటున ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు ధర పడుతుంది ఒక్కొక్క దానికి. సో ఇట్లా ఈ ఖర్చు కూడా పెట్టుకుంటున్నారు. దీంతో పాటుగా మూడు రకాల గడ్డి వీళ్ళు పెంచుతున్నారు. మనం నిల్చున్నది ఇదంతా కూడా బ్లాక్ నేపియర్ అని చెప్తున్నారు. ఈ వెనకాల చుట్టూ కూడా సూపర్ నేపియర్ గడ్డి ఉంది. దీంతో పాటుగా జింజర్ గడ్డి అనేది కూడా వేసుకున్నామని చెప్తున్నారు. మూడు రకాల గడ్డి, మూడు ఎకరాలకు పైగా భూమిలో ఈ గడ్డి వేసుకున్నారు. దీన్ని కోసి రెండు సార్లు ఆహారంగా వేసుకుంటారు. దానా రెండు రెండు సార్లు ఇస్తారు, రెండు సార్లు షెడ్ క్లీన్ చేసుకుంటారు, రెండు సార్లు పాలు పిండుకుంటారు. ఇట్లా ఉదయం నాలుగు గంటల పాటు, సాయంత్రం నాలుగు గంటల పాటు పని ఉంటుంది. నలుగురు మనుషులం పని చేసుకుంటున్నాం అనేది కూడా చెప్తున్నారు. శేఖరు, అదేవిధంగా రాకేష్ వాళ్ళిద్దరు ఉన్నారు. వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ, వాళ్ళ శేఖర్ వాళ్ళ భార్య, వీళ్ళందరూ కలిసి కూడా ఈ పని చేసుకుంటున్నాం అనేది చెప్తున్నారు. ఇంత చేస్తే నెలకు అన్ని పోను లక్ష రూపాయల వరకు మిగులుతుంది. పర్వాలేదు, బాగానే ఉంది, కష్టం కూడా చాలా ఉంది అనేది వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి తెలుస్తుంది.
ఈ డైరీని నిర్వహించడంతో పాటు ఒక ఆరేడు ఎకరాల భూమిలో వరి కూడా సాగు చేస్తున్నాం మేము అని చెప్తున్నారు. వరి సాగులో అంతా బాగుంటే కూడా సంవత్సరానికి మూడు లక్షల రూపాయల వరకు ఆదాయం మిగులుతుంది. ఒక్కొక్కసారి దిగుబడి సరిగా రాకపోతే రెండు లక్షలు మాత్రమే మిగులుతుంది. దాంతో పోల్చుకున్నప్పుడు ఆవుల పెంపకం చాలా బాగుంది అని చెప్తున్నారు. కానీ ఆవులు పెంచుతున్న వాళ్ళు మాత్రం చాలా కష్టం చేయాలనేది వాళ్ళని బట్టి మనకి తెలుస్తూనే ఉంది. గతంలో దుబాయ్ కూడా వెళ్ళాను, అక్కడ చాలా మూడు నాలుగు సంవత్సరాలు పనిచేశాను, అయినా కూడా బాగాలేదు అని చెప్పేసి ఇంటికి వచ్చి తర్వాత ఆవుల సంఖ్యను మెల్లమెల్లగా పెంచుకుంటూ ఈ పనిలోనే ఉన్నాం. ఇద్దరు కూడా డిగ్రీ పైగా చదువుకున్నామని చెప్తున్నారు. డిగ్రీ చదువుకున్న తర్వాత కూడా ఇందులో ఇంత కష్టం చేసుకుంటున్నారు కాబట్టి ఇంటి దగ్గరే ఉంటూ కొంత మంచి ఆదాయం అయితే పొందగలుగుతున్నారు అనేది వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి తెలుస్తుంది. కానీ అందరికీ ఇది ఈ రకంగా వస్తుందంటే సాధ్యం కాదు. ఈ కష్టం చేసుకోగలగాలి, ఇంత ఓపిక పెట్టుకోగలగాలి. ఇవాళ పెట్టి రేపే ఆవుల షెడ్డులో కానీ గేదెల షెడ్డులో కానీ లాభాలు వస్తాయా అంటే అంత సులభంగా సాధ్యమయ్యే పని కాదు. ముందుగా రెండు లేదా మూడు గేదెల షెడ్డులు లేదా మూడు ఆవులతోటి లేదా మూడు గేదెలతోటి మొదలు పెడితే మెల్లమెల్లగా వాటి అనుభవాన్ని పెంచుకుంటూ వాటి సంఖ్యను పెంచుకుంటే అప్పుడు పాల దిగుబడి పెరుగుతుంది, మంచి లాభం రావడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఒకేసారి పెద్ద సంఖ్యలో ఆవులను తెచ్చిపెట్టుకున్న వాళ్ళు ఎక్కువ మంది తిరిగి వాటిని తీసేస్తున్న పరిస్థితి, నష్టపోతున్న పరిస్థితులే ఉన్నాయన్న విషయాన్ని గమనించాలని తెలుగు రైతుబడి సూచిస్తోంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.